ఇటు సేమ్ కిషోర్ చెప్పాడు, వేగంగా డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి. ఎస్, సంతోషించదగ్గ విషయం, చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది. అట్ the same time మీరందరూ కూడా ఫస్ట్ మన వైపు నుంచి ఏం జాగ్రత్త తీసుకోవచ్చు అనే విషయంలో కొంచెం ప్రికాషన్ తీసుకోండి. ఆ, అవకాశం ఉన్నంత సీసీ కెమెరాలు పెట్టుకోండి. కొంచెం డబ్బులు కెపాసిటీ, ఒక రెండు లక్షల ఇల్లు ఉంది, ఒక రెండు వేల ఎస్ఎఫ్టీ కట్టుకున్నారు, కోటి రూపాయలు ఇల్లు అవుతుంది. ఒక మా అంటే ఒక యాభై వేలు కడితే మీ కెమెరాలు వస్తాయి. ఇంటి ముందు కెమెరా, ఇంటి ముందు కెమెరా ఉంటుంది. యాభై వేలు హ్యాపీ మూడు కెమెరాలు వస్తాయి. అవకాశం ఉన్న ఎఫర్ట్ చేయగల వాళ్ళందరూ కూడా నీళ్లు సేఫ్, సమాజానికి ఆ రోడ్డు ఆ గల్లీ కన్నా సేఫ్. ఇలా అయితే అవకాశం ఉందని కూడా అలా పెట్టుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ ఈ స్టేజ్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత పెట్రోలింగ్, ఖచ్చితంగా మీ అందరికీ మేము పెట్రోలింగ్ అనేది రేయింబవళ్ళు రాత్రి వాళ్ళు మేము ఖచ్చితంగా చేస్తూ ఉంటాం. అన్ని ఏరియాల్లో కూడా మేము అన్ని ప్రతి కార్నర్ ఆఫ్ the area కూడా కవర్ అయ్యే విధంగా మేము పెట్రోలింగ్ చేస్తున్నాము, ఇక ముందు కూడా చేస్తాం. కానీ అట్ the same time మనకి ఇప్పుడు ఈ కాలనీ తీసుకుంటే ఈ గల్లీ, ఆ గల్లీ, ఆ గల్లీ ఉండే ప్రతి గల్లీకి సమస్య ఉన్నప్పుడు వస్తుంది. కానీ ప్రతి గల్లీకి ప్రతిరోజు తిరగడం అనేది అంటే మీకు తెలుసు, Boduppal municipal corporation, Peerzadiguda municipal corporation, Medipalli చాలా పెద్ద వేస్ట్. ఆ సుమారు ఆరు లక్షల పాపులేషన్ మన మేడిపల్లి పోలీస్ లిమిట్స్లో ఉంటుందని మా అంచనా, తక్కువలో తక్కువ ఇది. దీనికి ఖచ్చితంగా రౌండ్ the clock, ఇప్పుడు అక్కడ బండి ఉంది చూడండి, నా బండి కాకుండా సేమ్ బండి, రెండు బండ్లు రౌండ్ the clock area తిరుగుతూనే ఉంటాయి జీపులు. అవి కాకుండా బైక్స్, అది బైక్స్ అనేదేమో వేరే బందోబస్తు ఉంటే ఇంపార్టెంట్ ఉంటే వాటిని మేము డ్రాప్ చేస్తాం. నైట్ టైం కనీసం మూడు బైకులు తిరిగే విధంగా మేము ప్లాన్ చేస్తుంటాము. ఈ రెండు బండ్లు కాకుండా ఈ రెండు బండ్లు మాత్రం వేరే ఏ బందోబస్తు ఉన్నా ఆపము, రౌండ్ the clock ఏరియాలో తిరుగుతూనే ఉంటాయి. మీరు ఎవరైనా పెద్ద మనుషులు వస్తే కూడా మేము అది మాకు దాని జియో ట్యాగ్ ఉంటుంది, ఎప్పుడు తిరుగుతుంది, ఎక్కడ తిరుగుతుంది, ఏ టైం ఎక్కడ ఆగింది, ఎంతసేపు ఆగింది కూడా మేము దాన్ని టెక్నాలజీ ద్వారా మానిటర్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా తిరుగుతూనే ఉంటుంది. కానీ అట్ the same time ఆ తిరిగింది మీరు అబ్జర్వ్ చేయకపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అలానే ప్రతిరోజు ప్రతి గంట కాలనీకి వస్తుందని చెప్పట్లే నేను, అలా ప్రతి కాలనీలో ప్రతి గల్లీ మిస్ అయ్యే అవకాశాలు ఉంటుంది. కానీ ఇంతకుముందు మనకి పాయింట్ బుక్స్ ఉండే, తెలుసు అనుకుంటా, పెద్దవాళ్ళకి తెలిసి ఉంటుంది. మీ డోర్ కొట్టి సంతకం పెట్టేవాళ్ళం మేము, ఐడియా ఉంది అందరూ కూడా, డోర్ కొట్టి లేపి సంతకం పెట్టేవాళ్ళం. ఉంటా ఉంటే మా ఇల్లు లేపుతారని చెప్పేసి మీరు తిట్టుకోవడం అయిన తర్వాత టెక్నాలజీ వచ్చింది. టెక్నాలజీ ఏమైందంటే మేము పాయింట్ బుక్స్ని మాకు వంద మీటర్ల పరిధిలో ఆన్లైన్ పాయింట్ బుక్స్ అంటారు వీటిని. మేము ఇక్కడ పాయింట్ బుక్ జియో ట్యాగ్ చేస్తే ఇక్కడ నుంచి ఒక వంద మీటర్ల పరిధికి వస్తే ఎవరు లేపాల్సిన పని లేదు, వస్తున్నారు, జియో ట్యాగ్ మేము ఆన్లైన్లో నొక్కేస్తున్నాం, ఇంటికాడ నొక్కడానికి వీలు కాదు. ఇక్కడ నుంచి వంద మీటర్ల పరిధి మాత్రమే, హండ్రెడ్ మీటర్స్ రేడియస్కి వచ్చినాక మాత్రమే ఆ పాయింట్ బుక్ టచ్ చేయడం వీలవుతుంది. మన మేడిపల్లి పోలీస్ స్టేషన్లో అన్ని కార్లు కవర్ చేసుకుంటూ సుమారు నూట ఆరు నూట ఏడు పాయింట్ బుక్స్, వంద ప్లస్ పాయింట్ బుక్స్ ఉన్నాయి. ఆ, అవన్నీ కూడా ఎవ్రీ డే విజిట్ అవుతాయి. అంటే ఆ పాయింట్ బుక్స్కి వంద మీటర్ల దూరంలో వచ్చి మాత్రమే విజిట్ చేయాలి. ఇంతకుముందు వచ్చి లేపేవాళ్ళు కూడా తెలిసేవాళ్ళు, ఇప్పుడు తెలియదు కాబట్టి విజిట్ చేస్తారు. అలానే రోజు ఒకసారి కానీ రెండు సార్లు కానీ ఆ పాయింట్ బుక్ విజిట్ చేయడం జరుగుతుంది.
ఇది చేస్తున్నాము, ఇలా తిరుగుతుంటాం. అయితే ఇక్కడ మీకు ఒక మా పోలీస్ మీకు ఎక్కువ రావాలనుకున్నప్పుడు ట్రిక్స్ ఏముంటాయంటే, మీకు ఇది ఒకవైపు నుంచి మేము విజిట్ చేసేటప్పుడు ఇదే టైంలో ఏం చేస్తామంటే మీ అందరికి కూడా వ్యాస్ట్గా మీకు డయల్ హండ్రెడ్ గురించి తెలియజెప్పాం. ఇప్పుడు మీరు చెప్పారు.